Hi, this is Priya. Welcome to TV7 News. Bapulapadu మండల పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షులు దయాల రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా కేక్ కట్ చేసి మాదిగ సోదరులకు స్వీట్లు పంచడం జరిగింది. దయాల రాజేశ్వరరావు మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ రిజర్వేషన్ల వర్గీకరణే లక్ష్యంగా వెన్నుచూపడి 30 ఏళ్ల ఆయన సుదీర్ఘ పోరాట పటిమ గణనీయమన్నారు. ఆనాడు 1999లో వర్గీకరణ జరిగే సమయానికి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరలా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో సుప్రీంకోర్టు వర్గీకరణకు అనుకూలంగా తీర్పునివ్వడం హర్షణీయమైన అంశమని అన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఆయన స్వాగతిస్తున్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు వర్గీకరణ సామాజిక న్యాయం గనుక గతంలో చేసిన చరిత్ర ఉంది, మరలా ఖచ్చితంగా చేస్తారు అని అన్నారు. గన్నవరం నియోజకవర్గం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు దళితులకు రాజకీయంగా సముచిత స్థానం కల్పిస్తారు అని అన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా తెలుగు యువత అధికారి ప్రతినిధి గండెపూడి నితీష్ కుమార్, గన్నవరం నియోజకవర్గం ఎస్సీసెల్ అధ్యక్షులు కాండ్రు అజయ్ కుమార్, నాయకులు బొకినాల సాంబశివరావు, పల్లిపాముల జీవరత్నం, పచ్చిగల్ల రాజేష్, వినయ్, మండల సీనియర్ నాయకులు కలపాల కుమార్, కొమ్మరెడ్డి రాజేష్, మాజీ ఎంపీపీ నిమ్మకూరు కిరణ్, గంగరాజు, గాలంకి అప్పారావు, పచ్చిగల్ల శ్రీనివాసరావు, కిట్టు, తాళ్ళూరి కిరణ్, పారాస కిట్టు, నాగేశ్వరరావు, సోడిమల్ల భాగ్యరావు, చీలి ఆనంద్, ఉప్పులూరి జయరాజు, పాతూరి శాంతి తదితరులు పాల్గొన్నారు.
ఎక్కువ. బట్ సెకండ్ సామాజిక వర్గం ఈ సామాజిక వర్గం తిప్పలు ఉంది నాకు తెలిసి. ఆ రోజు నుంచి కూడా 94 ఎలక్షన్ నుంచి చూసుకుని నిన్న జరిగిన ఈ 24 ఎలక్షన్ వరకు 7 ఎలక్షన్లో నేను పార్టిసిపేట్ చేయించాను. మా గ్రామంలో నేను లీడ్ తీసుకున్నా 7 ఎలక్షన్. 7 ఎలక్షన్లో కూడా నాకు తెలిసి 2 సార్లే ఈ తెలుగుదేశం పార్టీకి మైనస్ వచ్చింది. అది కూడా 94లో గద్దె రామ్మోహన్ గారు ఇండిపెండెంట్గా చేసినప్పుడు మేము తెలుగుదేశానికి చేసాం, అప్పుడు కొద్దిగా మైనస్ వచ్చింది. తర్వాత మొన్న వెంకటరావు గారు అప్పుడే వచ్చింది. ఈ ఎంటైర్ ఎపిసోడ్లో నేను 3 ఎలక్షన్లకి గ్రామ పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాను తిప్పలగుంట. అప్పుడు కూడా ఏ ఇయర్గా ఇయర్ ఎలక్షన్ ఇయర్కి ఆ మెజారిటీ కూడా పెంచుకుంటే వెళ్ళాం. ఇదంతా కూడా ఈ సామాజిక వర్గం మాకు ఇచ్చిన అండదండలతో ఇవన్నీ సాధించాం. అలాగే చాలా సంతోషంగా ఉంది. అలాగే మనవాడు వాళ్ళ నితీష్ కూడా వాళ్ళ కార్యక్రమం ఏర్పాటు చేస్తామని అనగానే రాజేశ్వర సపోర్ట్తో చేస్తున్నామని చెప్పగానే చాలా సంతోషం వేసి మా గ్రామంలో కూడా వాళ్ళు ఏదో కేక్ కటింగ్ పెడదామని చెప్పి నేను మా పార్టీ ప్రెసిడెంట్తో పొద్దున్నే నేను మాట్లాడినా కూడా నన్ను ఆపి మనోడు పడిన కష్టాలు కానీ ఆ రాజేశ్వర సపోర్ట్ కానీ ఇవన్నీ కూడా తెలిసి ఇక్కడికి ఆనందంగా ఉండి ఆ కార్యక్రమాన్ని ఆయన వచ్చి దీన్ని పాల్గొనాలని చెప్పి నాకు కూడా కమిటీ ఇలా వచ్చాను. చాలా సంతోషంగా ఉంది. అలాగే రాజేశ్వర అన్నయ్య అన్నట్టు చిన్నప్పటి నుంచి రాజేశ్వర అన్నయ్యకి ఒక స్థానం ఎక్కువగా ఉంది రాజకీయాల్లో. సిరివాడైనా, తిప్పలవంకైనా, ఓగిరాలైనా, ఆదోనైనా అన్ని సామాజిక వర్గాల్ని అరే అని కేకేయగలిగిన ఏకైక నాయకుడు ఇవాళ కూడా నాకు తెలిసి ఈ రాజేశ్వర అన్నయ్య అని నేను అనుకుంటున్నాను. అలాగే ఆయనకి దేవుడు చల్లగా ఆశీస్సులు ఇచ్చి ఆయు ఆరోగ్యం సాయం కూడా ఉండాలని, మనలాంటి వాళ్ళందరికీ ఆయన సపోర్ట్ ఉండాలి.
మండలంలోనే కాదు, నియోజకవర్గంలో అందరినీ మన కోసం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకునే యార్లగడ్డ వెంకటరావు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మంచి రోజు, సుదినం. ఎందుకంటే 1986 నుంచి వర్గీకరణ కోసం ఎంతోమంది నాయకులు పోరాట ఫలితంగా మన నాయకుడు గౌరవనీయులు మాన్యశ్రీ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎంఆర్పిఎస్ స్టేట్ రెండు స్టేట్ల అధ్యక్షుడు మందా కృష్ణ గారి ఆధ్వర్యంలో, మందా కృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఈరోజు వర్గీకరణ సాధించుకున్నామంటే 86 నుంచి చేస్తున్న కృషికి ఇది ఫలితమని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే అట్టడుగునున్న అణగారిన వర్గాల్ని నేనున్నాను మీకంటూ ముందుకు వచ్చిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన సారథ్యంలో ఒక ఎంఆర్పిఎస్ఏ కాదు, అన్ని వర్గాల్ని సముచిత స్థానం ఇచ్చి అందరినీ సమాధానపరిచి మంచి ఉన్నత స్థితి తీసుకురావడానికి ఆయన కారకుడు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి మనకి ఈరోజు ఈ కార్యక్రమాన్ని సాధించినందుకు మనము ఆయనకు కృతజ్ఞత తెలియజేస్తూ బాపులపాడు మండలంలో తెలుగుదేశం పార్టీ మండల పార్టీ కార్యాలయంలో గౌరవ పెద్దలు ఎంఆర్పిఎస్ నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షులు కాండ్రాజయ్య గారు, మన మచిలీపట్నం పార్లమెంటు స్పోక్స్ పర్సన్ దొడ్డపల్లి నితీష్ గారు, మా బాపులపాడు మండలంలో పెద్ద సీనియర్ నాయకులు కల్పాల కుమార్ గారు, అలాగే మా మిత్రులు
బాపులపాడు మాజీ ఎంపీ.
ఎస్పాడు ఎంపీపీ గారు కిరణ్ గారు, అలాగే మా మిత్రులు గుడివాడ శ్రీధర్ గారు, అలాగే నా తమ్ముడు సాంబశివరావు గారు, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరూ, మా మిత్రుడు రాజేష్ గారు, మన కోసం ప్రత్యేకంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించిన రాజేష్ గారు, మాతంగి వెంకట్ గారు, అలాగే మా చలస మా చీలి ఆనంద్ గారు, కిట్టు గారు, ఇక్కడికి వచ్చేసి మీ అందరకు పేరు పేరున ఈరోజు చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ మండలం తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.